నమస్తే అండి. రెడ్ కలర్ డిసెంబరాలు బాగున్నాయని మొక్క తెచ్చానండి. వీటి గురించి మనకి తెలియని విషయం ఇంకొకటి ఉందండి. అందరూ ఏమనుకుంటారంటే వీటి సీడ్స్ అనేది ఎలా ఉంటాయో తెలియకుండా తెలియక వాళ్ళకి అవి కొన్ని సీడ్స్ లేకున్నా కూడా సీడ్స్ అనుకొని వాటినే వేస్తున్నారు గ్రో చేయాలని. కానీ అవి మొక్కలు ఎలా వస్తాయండి? అసలైన విత్తనాలంటే ఇలా లోపల ఒక కాయలాగుండి విత్తనాలు కనకాంబరం విత్తనాలాగే ఉంటాయండి. అవి మనం ఎప్పుడైనా ఈ డిసెంబరాలు అనేది డిస అన్ని కలర్స్లోగే కాకుండా వీటి ఫ్లవరింగ్ కూడా అన్ని మాసాల్లో కూడా ఫ్లవరింగ్ వస్తుందండి ఇది. మీరు ఈ సీడ్స్ అనేది చెట్టు మీదనే ఎండిన తర్వాత మనం వేస్తే లోపల సీడ్స్ ఉంటాయి చిన్నవి, అవి తీసివేస్తే మనకి మొక్కలు కొత్త మొక్కలు వస్తాయండి. వీటికి ఈ చెట్టు కొన్నప్పుడే కొన్ని కొన్ని చోట్ల సీడ్స్ ఉన్నాయి కానీ ఎండలేదు ఇంకా. వీటిని వేర్లు కూడా వీటి వేర్లు కూడా కొమ్మలకి వేర్లు వచ్చి మొదలు చాలా గుబురుగా తయారవుతుందండి. అంటే చూడండి కొమ్మలకి ఎలా వేర్లు వచ్చాయో గుబురుగా, ఒక కొమ్మ పక్కన ఇంకో కొమ్మ మట్టిలోంచి సైడ్ నుంచి చిన్న చిన్న మొక్కలు వస్తున్నట్టుగా ఉన్నాయండి. అంటే వీటిని సపరేట్గా మనం తీసుకొని కూడా నాటుకోవచ్చు. అంటే సీడ్స్ ద్వారా కాకుండా కూడా ఇలా కొమ్మలు కూడా కింది నుంచి వేర్లతో తీసుకొని నాటుకోవచ్చు. దీంట్లో సీడ్ లేదు చూసారా, మా కొన్నిట్లలో సీడ్స్ లేకుండా కూడా ఉన్నాయన్నమాట. సీడ్స్ ఫామ్ కానివి కూడా ఇందులో ఉన్నప్పుడు మనం చూసి అలాంటివి వేసుకోకుండా ఇలా సీడ్స్ ఉన్న వాటిని ఎండిన తర్వాత వేసుకుంటే మనకి కొత్త మొక్కలు వస్తాయి. అంతేనండి. ఇవి మనకి నచ్చితే లైక్ చేయండి, కామెంట్ ద్వారా కామెంట్ పెట్టండి. బాయ్ అండి, thank you. ఇదేనండి సీడ్స్, ఇది పగలగొట్టిన తర్వాత వచ్చింది. Thank you అండి, thank you for watching.